టీచర్స్ ఉన్నారా అమ్మ మీకు? టీచర్స్ ఉన్నారా మీకు? ఇవాళ 1 మంత్
ఇబ్బంది అయితే పిల్లలంతా రిటర్న్. గంగారంలో పిల్లలు ఉన్నారా సార్? మా సాదిరెడ్డిపల్లి పిల్లలంతా పోయారు, అక్కడ టీచర్స్ లేరు కాబట్టి. ఇక్కడ పరిస్థితి కూడా ఇంత మంది పిల్లలు ఉన్నారు, వీళ్ళు రిటర్న్లో ఇంటికి వెళ్ళిపోయి వేరే వేరే స్కూల్లో జాయిన్ అవుతారు. ఇట్లా లేట్ చేస్తే ఇప్పటికి
ఇక్కడ ఆడియాబాద్ దగ్గర ఉన్నటువంటి గర్ల్స్ ఆశ్రమ పాఠశాలలో ఈరోజు పిల్లలు కొద్దిగా నిరసన వ్యక్తం చేస్తున్నారు.
చేయబడుతుంది.
వాళ్ళకి ఏంటంటే టీచర్స్ నలుగురే ఉన్నారు, ఇంకా తర్వాత ఇంకా వాళ్ళ సంబంధించిన బుక్స్ కానీ ఇంకా అదర్ మెటీరియల్ ఇవ్వలేదని చెప్పేసి వాళ్ళు ఈరోజు కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళమని కొన్ని ఒక ధర్నా లాంటివి చేపట్టారు. వాళ్ళు వాళ్ళ యొక్క మెయిన్ ప్లీ ఏంటంటే ఇక్కడ సిఆర్టీస్ లేరు, ఇంకా ఇవ్వలేదు అని చెప్తున్నారు. వాళ్ళకి యాజ్ పర్ 1:20 ప్రకారం వాళ్ళు they are demanding the teachers strength. దాని ప్రకారం సిఆర్టీస్ యాక్చువల్గా కలెక్టర్ గారి దృష్టిలో ఉన్నది. వారు కలెక్టర్ గారు దాన్ని నిన్న చూశారు, ఆ ఫైన్ చూశారు. వారు తొందరలోనే ఆ సిఆర్టీస్ ఇవ్వబోతున్నారు. అదేవిధంగా వీళ్ళకి ఇక్కడ ఆ మెటీరియల్ అంటే పర్టికులర్గా ఈ స్టేషనరీ మెటీరియల్ అంటే బుక్స్ ఇవ్వను, ఇంకా ఇతర మెటీరియల్ రాలేని చెప్తున్నారు, నోట్ బుక్స్ రాలేని చెప్తున్నారు. అది కూడా మేడం దృష్టి తీసుకెళ్తాం. ఇంకా ఇతర విషయాలు కూడా రెగ్యులర్గా మేడం పర్సూ చేస్తున్నారు. చాలా చోట్ల కూడా వీళ్ళకి ఏం కావాలనేది వాళ్ళకి ఆ స్కూల్స్లో అన్ని చోట్ల కూడా రెసిడెన్షియల్ ఆశ్రమ పాఠశాల అన్నిట్లో అన్ని చోట్ల కూడా మేడం ఏం కావాలని వాళ్ళు ఎప్పటికప్పుడు పర్సూ చేసుకుంటూ ఇస్తూ ఉన్నారు. అదేవిధంగా ఇది కూడా ఈ ప్రాబ్లం కూడా ఇది సాల్వ్ చేస్తారు కాబట్టి ఈ విషయాన్ని మేడం దృష్టి తీసుకెళ్ళి తొందరగా దీన్ని డిస్పోజ్ అయ్యే విధంగా చేస్తానని తెలియజేస్తాను.
సార్, గర్ల్స్ స్కూల్ ఇక్కడ టీచర్స్ సరిగా రావడం లేదు సార్, నలుగురే ఉన్నారు. ఇంకా మాకు చాలా టీచర్స్ రావాలి. ఒకవేళ టీచర్స్ రాకపోతే మేము ఈ హాస్టల్ నుండి ఇంటికి వెళ్ళిపోతాం సార్. వేరే వేరే స్కూళ్ళను వెతుక్కుంటాం సార్. మాకు టీచర్స్ కన్ఫర్మ్గా రావాలి సార్. మేము 10th class అయినా కానీ ఎవరు మమ్మల్ని సరిగ్గా పట్టించుకోవడం లేదు సార్. ఏ సార్తో చెప్పినా కానీ రేపు వస్తారమ్మా, ఎల్లుండి వస్తారమ్మా అని చెప్పేస్తున్నారు. కానీ ఎవరు సరిగ్గా టీచర్స్ని పంపించడం లేదు సార్. ప్రతిరోజు మేము మేడాన్ని అడిగినా ఈ రోజు వస్తారు, రేపు వస్తారు అని అంటున్నారు. కానీ ఎవరు రావడం లేదు సార్. మాకు ఎలాగైనా టీచర్స్ని పంపించాలి సార్.
తప్పనిసరిగా పంపించాలి. మాకు టీచర్స్ త్వరగా రావాలి సార్. నోట్సులు కానీ ఏమి ఇంకా ఇవ్వలేదు సార్. మాకు ఒక బుక్సే ఇచ్చారు అంతే. తినేసి హాస్టల్లో పడుకోవడమే, ఇంకేం లేదు సార్. సరిగ్గా చదువులు చెప్పడం లేదు, ఇక్కడ ఎవరు రావడం లేదు సార్. పిల్లల్ని మాత్రం జాయిన్ చేసుకుంటున్నారు కానీ మమ్మల్ని ఎవరు పట్టించుకోవడం లేదు సార్.
ఓకే. ఉమ్.
ఎలాగైనా టీచర్స్ని పంపించాలి సార్.
ఉపాధ్యాయులు ఎంతమంది ఉన్నారు?
నలుగురే ఉన్నారు ఉపాధ్యాయులు, వాళ్ళు ఇంకా టీచర్స్ కావాలి సార్ మాకు.
తోటి విద్యార్థులు
వాళ్ళతో పోల్చుకుంటే మేము చాలా తక్కువలో ఉన్నామని అనిపిస్తుంది సార్.
ఉమ్.
వాళ్ళు మంచిగానే చదువుకుంటున్నారు, వాళ్ళకు మంచిగా లెసన్స్ అవుతున్నాయి, కానీ మాకేం జరగడం లేదు సార్. ఇక్కడ హాస్టల్లో స్కూల్ ఉందని తెలిసే వేరే వాళ్ళు అనుకోవడమే కానీ మాకేమీ జరగడం లేదు సార్. పాఠాలు జరగడం లేదు. వాళ్ళకు ఎఫ్ఏ ఎగ్జామ్స్ కూడా అయిపోయాయి కానీ మాకేం జరగడం లేదు సార్. ఇప్పటి వరకు ఒక లెసన్ కూడా జరగలేదు సార్. టీచర్స్ కూడా సరిగ్గా రావడం లేదు సార్.
గత సంవత్సరం మీరు 9th క్లాస్లో ఉన్నప్పుడు ఉపాధ్యాయులు ఉన్నారా?
అప్పుడు జూలై 1లో అప్పుడు త్వరగా వచ్చేసారు సార్.
ఉమ్.
మంచిగానే క్లాసులు జరిగాయి. కానీ ఇప్పుడు 10th క్లాస్కి వచ్చాక అసలు జూలై వచ్చినా 4వ తారీఖు వచ్చినా ఇప్పటి వరకు ఎవరు రావడం లేదు సార్.
ఉమ్. ఇప్పుడు ఆర్డీఓ సార్ వచ్చిండు కదా, వచ్చిండా?
ఎలా వచ్చారు సార్.
ఏం చెప్పిండు మీకు ఇప్పుడు?
టీచర్ నేను ఇంకా 15 మంది టీచర్స్ వస్తారు, తర్వాత నేను మేడం గారితో మాట్లాడి ఇంకా 20 మందిని పంపిస్తా అమ్మా అని చెప్పారు సార్.
ఉమ్. ఉమ్.
ఇంకా 2-3 రోజులలో వస్తారు అని చెప్పారు సార్.
ఉమ్.
నోట్బుక్.